రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ జోరుగా సాగుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని 4వ వార్డులో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ వ్యాప్తంగా 67 మంది లబ్ధిదారులకు 21 లక్షల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. నంద్యాల పొన్నాపురం కాలనీలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. జీఎస్టీ తగ్గిన ధరలపై అవగాహన కల్పించారు. అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వానికి రెండు కళ్లని బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. పర్చూరు మండలం నూతలపాడులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు అందజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం 33వ వార్డు తలుపుల మండలం కొరుగుట్టపల్లిలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. గుడివాడ 24వ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నగదును లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి Gudivada MLA Venigandla Ramu, AP state warehousing corporation chairman Ravi వెంకటేశ్వరరావులు పంపిణీ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కూర్మరాజుపేటలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో పింఛన్లను కలెక్టర్ తమీం అన్సారియా పంపిణీ చేశారు.